ఉల్లిపాయలు 3 ఉల్లిగడ్డలు ఇలా కట్ చేసి పెట్టాము. జీలకర్ర, అల్లము, ఎల్లిపాయ రెబ్బలు, పచ్చిమిరపకాయలు ఫ్రెండ్స్. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ చేపలన్నీ క్లీన్ చేసుకుందాం. ఆల్రెడీ మార్కెట్లో క్లీన్ చేసి ఇస్తారు, మనము ఒకసారి క్లీన్ చేద్దాం, ఎందుకంటే ఏ డౌట్ ఉండదు మళ్ళీ. ఇగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసుకుందాం. వాళ్ళు కొద్దిగా నీట్గా క్లీన్ చేసి ఇస్తారు, మేము ఎప్పుడు అక్కడే తెచ్చుకుంటాం కాబట్టి. మళ్ళీ ఒకసారి మనం సాల్ట్ అందేసి 2 మాటలు అలా కడిగి పెట్టుకుందాం. ఫ్రెండ్స్, చేపలన్నీ నీట్గా క్లీన్ చేసాము. ఇప్పుడు చేపల కూరకు కావాల్సిన పదార్థాలు కూడా రెడీ చేసాము. ఇదిగోండి, జీలకర్ర, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచాము. ఇది మటుకు ఉల్లిపాయ మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. టమోటాలు కూడా 3 టమోటాలు మిక్సీ పట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టి చేపల కూర చేసుకుందాం. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకున్నాం. ఫస్ట్ పాయింట్ బాండి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొద్దిగా ఆయిల్ వేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ హీటెక్కింది. కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుందాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒట్టిమిర్చి 2, కొంచెం జీలకర్ర పచ్చిమిర్చి దంచింది. ఫ్రెండ్స్, ఇవన్నీ మగ్గిపోయాయి కదా, ఉల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. ఫ్రెండ్స్, ఉల్లిపాయ పేస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం ఫ్రెండ్స్. ఇవన్నీ వేసి టమోటా పులుసు వేద్దాం. కొద్దిగా ఉల్లిపాయ పేస్ట్ కూడా అంతా మగ్గిపోయింది. ఇప్పుడు 3 టమోటాలు మిక్సీ పట్టాం కదా, ఆ పులుసు అనేది దీన్ని తెద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, టమోటా పులుసు కూడా వేసాము. మిక్సీ పట్టుకొని వేసాం కాబట్టి కొద్దిగా మగ్గనిచ్చిన తర్వాత చింతపండు పులుసు వేసుకోవాలి. ఫస్ట్లో చింతపండు చూపిలేదే అనుకోవద్దు, చేపల కూర అంటే చింతపండు కంపల్సరీ ఉండాల్సిందే. ఫ్రెండ్స్, ఈ కేజీన్నర చేపలలో మనము ఒక 5-6 పీసులు తీస్తాం పక్కకి, తీసేసి ఫ్రై చేస్తాను ఫ్రెండ్స్ మా చిన్నోడి కోసము. మిగిలినవి మేము పులుసు పెట్టుకుంటాము. మిగిలినోటికి పులుసు ఇదిగోండి, చింతపండు పావు కిలో మైన నానబెట్టేశాను. ఇదంతా ఇలా పిప్పి మొత్తం తీసేయాలి ఫ్రెండ్స్. పిప్పి మొత్తం తీసేసి నీట్గా క్లీన్ చేసి ఈ టమోటా పులుసులో వేస్తాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తాను ఫ్రెండ్స్.
ఇది బాగా ఈ పులుసు మొత్తం దగ్గరకు అయ్యేదాకా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఈ టమోటా పులుసులో మనము చేప ముక్కలు వేసుకుందాం. చేపలు చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. వాటిల్లో పులుసుకు బాగుండేది బొచ్చలే బాగుంటాయి ఫ్రెండ్స్. రాగన్లలో ముళ్ళులు ఎక్కువ ఉంటాయి. మేము ఎక్కువ బొచ్చలే తెచ్చుకుంటాం ఫ్రెండ్స్. కానీ పులుసుకి అయితే ఈ చేపనే బాగా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే కొన్ని ఫ్రై చేస్తామన్నాం కదా, ఇప్పుడు చింతపండు పులుసు వేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, చింతపండు పులుసు వేస్తున్నాము. కొద్దిగా చింతపండు పులుసు ఎక్కువ వేస్తేనే చేపల పులుసు బాగుండిద్ది, టేస్ట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చేప ముక్కలు చింతపండు పులుసు అన్నీ వేసాం కాబట్టి ఇప్పుడు మంట పెద్దగా పెట్టేసి మూత పెట్టేద్దాం, ఉడుకుతుంది. చేపల కూర రెడీ అయిందేమో చూద్దాం రండి. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగా ఉడికాయి చేపలు. కొన్ని పైన మనము వేయించుకున్న మెంతులు వేద్దాం ఫ్రెండ్స్. ఇవిగోండి, కొద్దిగా అంటే కొద్దిగా మెంతులు. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేద్దాం ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి కొద్దిగా మెంతులు వేయించి వేస్తే. కానీ పులుసుకైతే ఈ చేపలే చాలా టేస్ట్ బాగుంటాయి ఫ్రెండ్స్. మిగిలిన ఈ ఫ్రైకి బాగుంటాయి, కొరమీన అలాంటివి. ఫ్రెండ్స్, కొత్తిమీర అందేసాం కదా, చేపల పులుసు సూపర్ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి, అంత టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఆ స్మెల్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇవిగోండి, కొద్దిగా ఫ్రైకి కలిపాము. ఇవి ఫ్రై చేయాలి ఫ్రెండ్స్ మా చిన్నోడికి. వాడు పులుసు తక్కువగా తింటాడు ఫ్రెండ్స్, ఫ్రై ఎక్కువగా తింటాడు. చికెన్ కానీ చేపలు కానీ ఏవైనా ఫ్రైయే ఫ్రెండ్స్. చేపల పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేద్దాం ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా ఉడికిపోయింది ఫ్రెండ్స్. చేపల ఫ్రైకి మసాలా పట్టించి కొద్దిగా అలా ఉంచాం ఫ్రెండ్స్, 2 సెకండ్లు. ఇప్పుడు మనం చేపలు ఫ్రై చేయడానికి స్టవ్ వెలిగించుకుందాం. బాండి పెట్టి ఆయిల్ వేసాము. ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం ఫ్రెండ్స్. ఆయిల్ హీటెక్కింది. ఇప్పుడు ఈ ఒక్కొక్క చేప ముక్క దీంతేసేసి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ కలర్ వచ్చినప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. చేపల ఫ్రై మొత్తం, చేపల ఫ్రై కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇగోండి ఫ్రెండ్స్, కడాయి చిన్నది కాబట్టి నేను ఒక్కొక్క పీస్ లాగా వేయించుకుంటున్నాను చేప ఫ్రై. చేపలు చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్, గురకలు కానీ బంగారు తీగలని చాలా రకాలు ఉంటాయి. కానీ పులుసుకి అయితే చాలా టేస్ట్ ఉండే చేప అంటే బొచ్చలే ఫ్రెండ్స్. బొచ్చలు, పులస ఆ రెండు బాగుంటాయి ఫ్రెండ్స్. మా చిన్నప్పుడైతే మా ఊరు చెరులో చేపలు వదిలితే మా నాన్న ఎక్కువగా ఇవే తీసుకొస్తాడు ఫ్రెండ్స్.